వైకుంఠ ఏకాదశికి సమానమైన పరమదినము తొలి ఏకాదశి. శ్రీ మహావిష్ణువు వేగ నిద్రకు ఉపక్రమించే పర్వదినము. చాతుర్మాస దీక్షకు నాంది పలికే తొలి ఏకాదశి. తొలి ఏకాదశి నేడు ఉపవాసము, విష్ణు పూజ, సహస్రనామ పారాయణము శుభప్రదము. నేడు పూరిలో జగన్నాథుని స్వర్ణాభరణాల అలంకరణ ఏకాదశి రోజు పూరిలో బాగా చేస్తారండి. నేడు శివక్షేత్రాల్లోనూ మహాదేవునికి విశేష పూజలు, అభిషేకాలు. మహాయోగ పీఠే తటే భీమరాధే వరము పుండరీకాయ దంతు మునేంద్ర మునేంద్రాయ సమగత్వ తీర్థష్టమానందకందము మానందకందము పరబ్రహ్మలింగం భజే పాండురంగం అని అని చేస్తుంటారండి అక్కడ తొలి ఏకాదశి వేళ. శ్రీ రుక్మిణి పాండురంగుని వైభవము. పుండరీపురం క్షేత్రంలో ఇసుకేస్తే రాలనంత మహాజనము తొలి ఏకాదశి రోజు బాగా చేస్తారు. అక్కడ భక్తుల చిక్కరించిన పండరీకరము భక్తవరదునికి శాస్త్రోక్తంగా శయన ఏకాదశి పూజలు మా అంతా చాలా చేస్తారండి అక్కడ. బాగా పుండరీ అందరూ పుండరీ చేరుకుంటారు ఈరోజు. తుకారాం పాదకులు, పల్లకీలు, తుకారాం అని ఆయన భక్తుడు కదా అండి, ఆయనకి పాండురంగుడికి. తొలి ఏకాదశి రోజునే పాండురంగుని ఆవిర్భావంగా పురాణ గాథ. ఎందుకంటే ఆయన పాండురంగుడు, ఆయన తుకారాం చెప్పాడు, పిలిచాడు కదండి పాండురంగ భక్తికి మెచ్చి ఆయనే అక్కడ ఈరోజే వెలిచాడంట తొలి ఏకాదశి రోజు. పాండురంగ ఆలయాలలో మన తెలుగు దేశ పలు రాష్ట్రాల్లో కూడా విశేష పూజలు, అభిషేకాలు చేస్తారు, బాగా చేస్తారండి ఈరోజు.